మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడెక్కువ చేసుకొనగలడు? మత్తయి సువార్త ఆరు ఇరవై ఏడు. చింత అనేది మానవులమైన మనము సహజంగా కలిగి ఉండేది. అయితే ఈ చింత కలిగిన క్రైస్తవులకు దేవుడు సెలవిచ్చున్నదేమనగా, ఒకటి మొదటి పేతురు పత్రిక ఐదు ఏడు, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. అంటే మనలను గూర్చి దేవుడు చింతించుచున్నాడు అంటే ఆలన ఆలోచన చేస్తూ ఉన్నాడు. కావున మన చింత దేవుని మీద వేయమని అర్థము. అంటే మన చింతను మనలో మనతో ఉన్న ఆ దేవుని మీద వేసి నిశ్చింతగా మనము మన బాధ్యతలను నిర్వర్తించుకొనుమని దేవుని వాక్యం సెలవిస్తోంది. అంటే ఇప్పుడు మన చింత మనది కాదు, దేవునిది అని అర్థము. రెండు కీర్తనలు యాభై ఐదు ఇరవై రెండు, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడును కదలనీయడు. ఇప్పుడు మూడవ వాక్యాన్ని చూద్దాం. మత్తయి సువార్త ఆరు ముప్పై నాలుగు, రేపటిని గూర్చి చింతించకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. రేపేమి జరుగునో అని చింతిస్తూ ఉన్నామా? చింతించవలసినది మనము కాదు, రేపటి దినము. రేపటి దినము యొక్క బాధ్యత దేవుని ప్రజలమైన మన చింత ఏ విధంగా తీర్చాలా అని రేపటి దినము మన కొరకు చింతిస్తూ ఉన్నది. కావున మనలను గూర్చి చింతించటానికి దేవుడున్నాడు. ఆయన మీద మన భారము చింత వేద్దాం. దేవుడు రేపటి దినమునకు ఆదేశిస్తాడు మన చింతను తీర్చమని. కావున మన చింతను ఏ విధంగా తీర్చాలా అని రేపటి దినము బాధ్యత వహించి మన చింతను తీర్చుతుంది. మనము నిశ్చింతగా ఉండటమే మనము చేయవలసిన పని. God bless you. Thank you.